సుహాస్, మాళవిక మనోజ్ జంటగా నటిస్తున్న ఓ భామ అయ్యోరామ ట్రైలర్ విడుదలైంది. ప్రేమ, హాస్యం, భావోద్వేగాలతో నిండిన ఈ రొమాంటిక్ కామెడీ ప్రేక్షకులను ఆకట్టుకోనుంది.
ఓ భామ అయ్యో రామ ట్రైలర్ ప్రేక్షకులను ఆకర్షిస్తుంది. సుహాస్, మాళవిక మనోజ్ మధ్య లవ్ హేట్ కెమిస్ట్రీ, చిలిపి సంభాషణలు ట్రైలర్ కు హైలైట్. రధన్ సంగీతం, అద్భుత విజువల్స్ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. గోధల దర్శకత్వంలో వి ఆర్ట్స్ బ్యానర్ పై హరీష్ నల్ల నిర్మించిన ఈ చిత్రం సినిమా నేపథ్యంలో రూపొందింది. ఫీల్ గుడ్ అనుభవాన్ని అందిస్తుంది. జులై పదకొండున థియేటర్స్ లో విడుదలకు సిద్ధమవుతున్న ఈ రొమాంటిక్ ఎంటర్టైనర్ ప్రేక్షకులకు నవ్వులు, ఆనందం పంచనుంది. ట్రైలర్లో రొమాంటిక్ కామెడీ ఎలిమెంట్స్ సినిమాపై అంచనాలను పెంచేశాయి.
ఎవరా అక్కడ?
తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా జంటగా నటిస్తున్న కొత్త తెలుగు చిత్రం ఓం శాంతి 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 విడుదలకు సిద్ధమవుతోంది. హాస్యం, భావోద్వేగాల సమ్మేళనంతో ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోనుంది.
తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా ప్రధాన పాత్రలో నటిస్తున్న ఓం శాంతి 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 ఓం శాంతి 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 చిత్రం మలయాళ బ్లాక్ బస్టర్ జయ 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 హే రీమేక్ గా రూపొందుతోంది. ఏఆర్ సజీవ్ దర్శకత్వంలో గోదావరి నేపథ్యంలో తెరకెక్కిన ఈ చిత్రం హాస్యం, సామాజిక అంశాలను మేళవించి ప్రేక్షకులకు కొత్త అనుభవాన్ని అందించనుంది. తరుణ్ అంబటి ఓంకార్ నాయుడుగా, ఈషా కొండవీటి ప్రశాంతిగా నటిస్తున్నారు. వీరి మధ్య సంఘర్షణ, కథాంశం ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. రాజమండ్రిలో చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ సినిమా ఆగస్టు ఒకటిన ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది. జయకృష్ణ సంగీతం, దీపక్ యోరఘర సినిమాటోగ్రఫీ, నందకిషోర్ ఏమాని సంభాషణలు చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. సామాజిక సమస్యలను హాస్యంతో చూపిస్తూ ప్రేక్షకుల మనసు గెలవడానికి ఈ చిత్రం సిద్ధమవుతోంది.
కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా టీజర్ విడుదలైంది. గ్రామీణ నేపథ్యంలో సరదా హాస్యం, రాజకీయ గందరగోళంతో ఈ చిత్రం అలరించనుంది.
కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా టీజర్ గ్రామీణ రాజకీయ నేపథ్యంలో హాస్యపు జోడీని ఆవిష్కరించింది. ఈ చిత్రం స్థానిక సంస్కృతి, రాజకీయ గందరగోళంతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించేలా కనిపిస్తోంది. సీనియర్ నటుడు బెనర్జీతో పాటు యువ నటుడు మనోజ్, రవీంద్ర విజయ్, బొంగు సత్తి, ఫణి, ప్రేమ్ సాగర్ ప్రధాన పాత్రలో మెరుస్తున్నారు. ప్రవీణ పరుచూరి తన బ్యానర్ పై ఈ చిత్రాన్ని నిర్మిస్తూ దర్శకత్వం వహిస్తున్నారు. మణిశర్మ సంగీతం, వెరుణ్ ఉన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు జోష్ ను తెస్తున్నాయి. జులై పద్దెనిమిదిన విడుదల కానున్న ఈ చిత్రం గ్రామీణ హాస్యంతో ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా బాక్సాఫీసు వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
ఆ రోజు గడ్డి దగ్గరికి ఎందుకు
ఇంకోసారి గడివం కథలు చెప్తే గుద్దలు.